యూట్యూబ్ బంధువులకు స్వాగతం. నిన్న సంచలనమైనటువంటి తీర్పు, జడ్జిమెంట్, ప్రజలందరూ కూడా ఇచ్చిన జడ్జిమెంట్. ఇక్కడ జగన్ గారు అలాగే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి చాలా బాధపడ్డారు. అక్క చెల్లెమ్మలు యాభై లక్షల మంది, అవతాతలు అరవై లక్షల మంది, మేము కోటి ఐదు మందికి అది చేసాం ఇది చేసామని. ఇదంతా ఓకే. అసలు పవన్ కళ్యాణ్ని ఎవరు గెలిపించారండి? ఎవరు గెలిపించింది ఎవరు? మామూలు ప్రజల, కార్యకర్తల, లేకపోతే కూటమి బలమా? ఇవన్నీ కాదు, గెలిపించింది వైసీపీ పార్టీనే గెలిపించింది. నిజమండి, వైసీపీ పార్టీనే గెలిపించింది. ఎందుకో తెలుసా? ఆయన పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఎలా చేసుకున్నాడు? ముగ్గురిని ఒకేసారి చేసుకొని ముగ్గురిని ఒక ఇంట్లో పెట్టి ముగ్గురిని ఇబ్బంది పెట్టి ఇది చేశాడా? లేదే, చట్టపరంగా ఒకరిని చేసుకొని ఆ తర్వాత వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళని డివోర్స్ తీసుకొని సరిపడక వాళ్ళతో తీసుకొని చేసుకున్నాడు. అది నైతికంగా కరెక్టా కాదా పక్కన పెడితే చట్టపరంగా కరెక్టే భారతదేశంలో. అయినా అదే ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయం. దాన్ని పట్టుకొని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీరు కూడా అస్తమాటికి మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడో ముప్పయో, ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న ఆయన ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని చేసుకున్నాడు తప్ప ఇది చేయలేదు. బట్టలన్నీ ఎప్ప తీసేసి వీడియోలో కనిపించినోడు మీ పక్కన ఉంటాడు. అది స సుకన్య సరోజ మసాజ్ చేయడానికి వస్తావా, అన్నీ చేస్తావా, కొన్నే చేస్తావా అని అడిగేటోడు మీ పక్కన ఉంటాడు. మీరు మాట్లాడిస్తూ మాట్లాడుతూ ఉంటారు వాళ్ళతోటి, వాళ్ళతోటి అందరినీ తిట్టిస్తూ ఉంటారు. అప్పుడు తప్పు లేదు. అలాంటి వాళ్ళ వల్ల, అలాంటి వాళ్ళు అలాగే నీచాతి నీచమైనటువంటి మాటలు మాట్లాడించడం ప్రతి ఒక్కరితో. ఆవిడ రోజా గారైతే ఆవిడ మాట్లాడే మాటలకి అసలు ఏమి ఇదే లేదు. మినిమం మినిమం కూడా, అంటే నేను స్త్రీనన్నటువంటి ఒక సిగ్గు కానీ, స్త్రీ అంటే భారతదేశంలో కానివ్వండి కొన్ని ఇవి ఉన్నాయి మాట్లాడే మాటలకి స్త్రీలు కొన్ని మాటలు అసలు మాట్లాడరు. కానీ ఆవిడకి అది ఏమీ లేదు. స్త్రీ అంటే ఆడమగ సమమే, కానీ ఒక సంప్రదాయం ఒక పద్ధతి ఉన్న దేశం మంది. ఎలా పడితే అలా మాట్లాడేయటం, అతన్ని ఎలా పడితే అలా పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఎందుకు? ఏం మాట్లాడు అనవసరంగా, అంటే బూతులు తిట్టడు, లేకపోతే మా అనవసరంగా పిచ్చి మాటలు మాట్లాడు, ఏమన్నా కూడా పర్వాలేదు అని చెప్పేసి ఆయన ఒకడు దొరికి ఎలా పడితే అలా పిచ్చి మాటలన్నీ మాట్లాడేసి మానసికంగా హింసించి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టి, వాళ్ళ అమ్మగారిని తిట్టి, వాళ్ళ అమ్మగారిని తిట్టాల్సిన అవసరం మీకేంటండి?
అప్పుడు ఒక పెద్దగా, ఒక పార్టీ పెద్దగా మీరు ఏ రోజైనా వాళ్ళని నియంత్రించారా? నియంత్రించలేదు. ఆ తర్వాత అరే నువ్వెక్కడ గెలుస్తావు, నీ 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 రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసావు, రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయావని ఒక్కటే ఎక్కిరింతలు. అక్కడ ఎక్కిరించి ప్రజల్లో ఒక రకమైన కసిని పెంచావు. ఆయన అభిమానుల్లో ఒక కసిని పెంచింది మాత్రం మీరే. లేకపోతే ఇంత రేంజ్లో జనాల్లో ఇది వచ్చేది కాదు. అర్రే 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 ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఫారిన్ కంట్రీస్లో ఉన్నోళ్ళు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని టికెట్ తీసుకొని వచ్చి పార్టిసిపేట్ చేసి ఓటేసి వెళ్ళారంటే ఎప్పుడు యాభై శాతం యాభై రెండు శాతం ఉండే ఓటింగ్ ఎనభై ఆరు శాతం దాకా జరిగిందంటే తప్పకుండా మీ వల్లే. ఆ యాభై ఆరు శాతం అంటే ఆ పైన ఉన్న ముప్పై శాతం ఎవరికి వచ్చింది? కూటమికే పడ్డాయి ఆ ఓట్లన్నీ. అంత మూలనున్న వాళ్ళని కూడా రప్పించారా బాబు మీరు. ఎప్పుడు వచ్చి ఓటేయని వాళ్ళని పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ వేసేలాగా చేశారు. అట్లాగే ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చి మరీ ఓటేసేలాగా చేశారు. ఇవన్నీ చేసింది ఎవరు? మీరే. పవన్ కళ్యాణ్ గెలవటానికి కారణం ఎవరు? వైసీపీనే, ఇంకెవ్వరు లేరు. ఆయన పాపం తిని కానీ ఒకటి, ఒక నిజాయితీ పరుడు, అవినీతి లేనటువంటి ఒక వ్యక్తి, ప్రజలకు ఏదో చెయ్యాలి అన్న తపనున్నటువంటి ఒక వ్యక్తి, చివరికి ఆయన ఓటు అడగటానికి కూడా ఎంత బాధపడ్డాడో ఆయన మొహంలో కనిపించింది ఆ రోజు. నేను అర్థిస్తున్నాను, అడిగాలి తప్పదు, అడగకపోతే ఎవరు ఇచ్చేయరు అని అప్పుడు ఆయన మనసులో, ఆయన మొహంలో కనపడినటువంటి వేదన ఆ విధంగా అడిగినప్పుడు, ఆయన అలా అడిగినందుకు ఎక్కడెక్కడోళ్ళు వచ్చి విపరీతంగా ఓట్లేసి ఆ ఇరవై ముప్పై శాతం మొత్తం కూడా కూటమికే పడిపోయింది. ఈ మెయిన్ మీరేరా బాబు, వైసీపీనే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు హండ్రెడ్ పర్సెంట్. ఇకపోతే మీరు ఓడిపోవడానికి కారణాలు ఏంటో తెలుసా? Main land. అరే మా పొలాల మీద మా అమ్మలు మా బాబులు మా తాతలు సంపాదించినటువంటి ఇచ్చి మాకు ఇచ్చినటువంటి పొలాల మీద కష్టపడి నెత్తురు చుక్కలు చెమట చుక్కలు చేసుకొని కష్టపడి సంపాదించిన ఆస్తుల మీద నీ ఫోటో ఏంది? మా పేపర్లన్నీ నువ్వు దగ్గర పెట్టుకోవడం ఏంది? మా దస్తావేజులన్నీ నువ్వు దగ్గర పెట్టుకోవడం ఏంటి? మాకు ఇవి ఇవ్వటం ఏంటిరా బాబు? జిరాక్స్ కాపీలు ఇవ్వడం ఏంటి? ఒకవేళ ఆ జిరాక్స్ కాపీ పోతే ఆరు నెలల ముందు మేము అప్లై చేసుకోవటం ఏంది? ఇదేంది అసలు? మా ప్రాపర్టీస్ ఏంది? నువ్వు తాకట్లు పెట్టుకోవటం ఏంది అందరి దగ్గర?
ఎవడన్నా చే ఎవడన్నా ఒప్పుకుంటాడా దీనికి? ఎంత చిన్నోడికైనా ఒక అరెకరమో ఎకరమో రెండు ఎకరాల పొలం ఉంటుందిగా. ఊరు నాయన ఈ పొలం కూడా పోద్దా అనే భయం రాదా జనాల్లో? మెయిన్ ఆ ల్యాండే. ఇవాళ మీరు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఒక్కళ్ళు కూడా, ఒక్క మినిస్టర్ కూడా గెలవకపోవడానికి కారణం ఆ ల్యాండ్, ఆ నోటి దోల. ఏమి మాటలు రా అయ్యా! ఒక్క మాట భువనేశ్వరి గారిని కూడా పట్టుకొని క్యారెక్టర్ అసాసినేట్ చేశారే ఆవిడ పట్టుకొని. పద్ధత? ఏం జరిగిందో ఎవడికి తెలుసు? అసలు ఏమన్నా పద్ధతేనా? క్యారెక్టర్ ఎంత టోళ్ళనైనా సరే ఆడోళ్ళు అయితే వాళ్ళ క్యారెక్టర్ మంచిది కాదంటాం, నువ్వు అలా తిరిగిపోద్దండం. మగోళ్ళు అయితేనేమో నువ్వు సన్నాసివి, ఎదవి, నువ్వు చేతగానోడి అందం. నోటికి ఎంత వస్తే అంత ముసలోడని, అదని ఇదని, బొల్లోడని, నక్కలో నక్కని, కుక్కని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు కదరా బాబు. జనాలకు అసహ్యం వేసింది. ఏంది నీచ రాజకీయాలు? ఇంతవరకు మనం ఎప్పుడు చూడలేదు ఇన్ని సంవత్సరాలు. నిజంగా డెబ్బై సంవత్సరాల డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంత నీచమైన రాజకీయాలు ఎప్పుడన్నా చూసారా? లేదు. అది అది మెయిన్. ఇంకొకటి అన్నిటికంటే పెద్దదేంటో తెలుసా? వెంకటేశ్వర స్వామి వారు. ఆయనతో పెట్టుకున్నోడెవ్వడు ఎవ్వడు బతికి బట్టగట్టలేదురా నాయన. ఎన్ని మీ నాన్న మీ నాన్నే కదా ప్రత్యక్ష నిదర్శనం. ఆయనకి మూడు కొండలు కావాలా, ఏడు కొండలు కావాలా, మూడు కొండలు చాలే, మిగిలిన రెండు మీ కొండల మీద మేము వేరే ఏదో డెవలప్ చేస్తామని అన్నారు. ఆ కొండ మీదే పీస్ పీస్గా అయిపోయారు, అయిపోయేలాగా చేశారు. అది వేరే సంగ వేరే ఏడు ఇది వెంకటేశ్వర స్వామి వారురా ఆయన. ఆయన ఎవరిని ఎవరిని క్షమించరు. ఆయన ప్రాంగణంలో చెప్పులు వేసుకునే తిరిగారా? అసలు టిక్కెట్లు మామూలు మానవుడికి అందలాగా చేశారు ఈ రోజు వరకు కూడా. ఈ రోజు వరకు దర్శనానికి టికెట్లు కొందామంటే ఓపెన్ చేయంగానే పోర్టల్లో ఏముండవు అందుట్లో. ఆల్రెడీ బ్లాక్, ఓపెన్ చేసేటప్పటికే బ్లాక్. అన్నీ మీరు కొనేసేసుకొని ఆ తర్వాత ఎక్కడ ఎట్లా తీసుకోవాలి దర్శనం? మొక్కులు కొన్నోళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అక్కడికి వస్తే రూముల విషయంలో దందా. పోనీ అనుకుంటే ఎక్కడ అసలు ప్రసాదం దగ్గర, భోజనాల దగ్గర లడ్డూలు తగ్గించేసి, కళ్యాణపు లడ్డు ఎంత గుండే ఎంత పెద్దగా ఉండేది దాన్ని ఇంత బుడ్డది చేసేసేసి అలాగే ఆయన అన్న అన్న వితరణ, అక్కడ కూడా భోజనాలు అసలు ఎంత కమ్మగా ఉండేవి. వెంకటేశ్వర వారి అన్నప్రసాదం అంటే ఎంత బాగుండేది. పప్పు నెయ్యి అంతా వేసి కంది పచ్చడి, ఒక ట్రెడిషన్ ఫాలో అయ్యేవాళ్ళు ఆగమాచారం ప్రకారంగా. అవన్నీ తీసేసి మీరు ఏదో పడేసేసి, ఒక పులగం పడేసి, లేకపోతే ఉప్మా పడేసి, అసలు చండాలం చేసేసి, తిరుపతి అంటేనే వెళ్ళాలంటేనే ఇది చేసేసి, ఆయన ఊరుకుంటాడా? ఆయనతో పెట్టుకున్నాడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్నాడు ఎవడైనా బతికి బట్టగట్టాడా? అది లేదు. మెయిన్ అదే ల్యాండ్ పుల్లింగ్ ఒకటి, ఇదొకటి. ఎన్ని భూ కబ్జాలు ఎన్ని భూ కబ్జాలు చేశారు. ప్రతోడు ఎవరిదన్నా నేల కనపడిందంటే కబ్జా చేసేయడం. రిషికొండ, ఆ ఋషికేశ కొండని ఇది చేసుకుని దాన్ని తీసుకొచ్చి తిరుపతి కొండకి లింక్ పెడతారా? తిరుపతి కొండ మీద అందరు లేరా, ఇక్కడ ఉంటే ఏంటి అనుకుంటా. కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి ఆ కొండని కబ్జా చేద్దామని చూశారే. అలాగే అమరావతి ఒక రాజధాని లేకుండా చేశారు దేశానికి, రాష్ట్రానికి. ఇవాళ ఉమ్మడి రాజధాని లేదు, హైదరాబాదు అయిపోయింది పది సంవత్సరాలు. ఇంతవరకు రాజధాని అనేది బిల్డప్ చేయలే. మూడు రాజధానులు అన్నావు, కర్నూలులో ఏదో ఇదన్నావు, వైజాగ్ అన్నావు, విజయవాడ అన్నావు. మూడిట్లో ఎక్కడన్నా కనీసం ఒక ఇది ఏర్పాటు చేశారు? ఏం లేదు. అదేమంటే ఋషికేశ్ని కబ్జా చేద్దామని చూశారు. ఇవన్నీ ప్రజలు ఎక్కడ ఊరుకుంటారు? మెయిన్ మెయిన్ ల్యాండ్ పుల్లింగే నాయన, మీకు ల్యాండే, మీకు బొక్క పెట్టింది ల్యాండే. మూడు వేలు ఎవరు వచ్చినా ఇస్తారు. అంతకుముందు రెండు వేలు ఇచ్చారు, మీరు వచ్చాక దాన్ని మూడు వేలు చేశారు. అది కూడా ఒకేసారి ఏం చేయలే, సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా చేశారు ఆ మూడు వేలు. కాకపోతే మీరు చేసిందంటే అమ్మ ఒడి ఏవేవో చేశారు. అటు అవసరమే ఉంది. ఇప్పుడు అమ్మ ఒడి ఎవరికి ఇస్తున్నారు? అర్హులకి ఇస్తున్నారా? ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలి అని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసిన వాళ్ళకి అమ్మ ఒడితో పని ఏంటి? వాడు నీ గవర్నమెంట్ స్కూల్ వద్దురా, మేము డబ్బులు కట్టుకోగలం అనే కదా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసుకుంటున్నారు. నీ స్కూల్లో ఎడ్యుకేషన్ సరి చేసి అందరినీ అక్కడికి వచ్చేలా చేసుకోవాలా? లేకపోతే మీరు ఎక్కడైనా చదువుకుని మీకు డబ్బులు ఇస్తాం అంటే డబ్బులు ఇచ్చేసేస్తే, ఇలా మొహాన ఒక రూపాయి జల్లేస్తే, కుక్కలాగా కుక్కలకి బిస్కెట్లు వేసినట్టు వేసేస్తే మనకే పడి ఉంటారులే అక్కడ, కుక్కల్లాగా మన చుట్టూ పడి ఉంటారు అనుకున్నారు కదా మీరు. ప్రజలు చాలా తెలివిగల్లోళ్ళు, చక్కగా తీసుకున్నారు, వాడుకున్నారు. ఏ ఎవరి డబ్బు ఇది, మనదే కదా అనుకున్నారు. ట్యాక్సుల రూపంలో వాళ్ళు కట్టిందే కదా, వాళ్ళు కట్టేది కదా. శుభ్రంగా తిన్నారు, అయిపోయింది. ఓటు వచ్చి ఎవరికి వేయాలో వాళ్ళకి వేసారు. లేకపోతే ఉన్న ఎకరం కూడా నువ్వు లాక్కుంటావు కదా.
ఎప్పటికైనా తెలుసుకోండి, మీ నైతిక విలువల్ని పాటించండి. ఎలా పడితే అలా మాట్లాడడం, నోటికి వచ్చినట్టు మాట్లాడడం. ఆడవాడు ఆ నానిగాడు కానీ, రా రోజా గారు కానీ, లేకపోతే అమర్నాథ్ కానీ, అనిల్ యాదవ్ కానీ, ఆ తర్వాత అంబటి రాంబాబు గారు కానీ, ఎవరన్నా ఒక డిగ్నిటీ ఉందా నీ క్యాడర్లో? ఎవరన్నా మీ క్యాడర్లో ఒక్కళ్ళన్నా డిగ్నిటీగా బిహేవ్ చేసిన వాళ్ళు ఉన్నారు? ఆలోచించుకోండి ఎప్పటికైనా. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఉంది అని చెప్పేసి అన్నారు, ఓకే కరెక్టే. వీళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా మళ్ళీ గెలిపిస్తారు, డౌటే లేదు. ప్రజలకేమి వీళ్ళు చుట్టాలు కాదు, మీరేమి ఇది కాదు, శత్రువులు కాదు, గెలిపిస్తారు. కానీ ఈసారన్నా ఆ బూతులు తిట్టే వాళ్ళని, దీని ప్రభావం ఏమైందో తెలుసా? మీ ల్యాండ్ పుల్లింగ్ ప్రభావం మంచి చేసిన వాళ్ళను కూడా గెలిపించలేదురా బాబు. నిజంగా నిజాయితీగా పనిచేసిన వాళ్ళని కూడా గెలిపించలే. ఒకళ్ళిద్దరు ఉంటారుగా, వాళ్ళు కూడా పోయారు మీ వల్ల. Why not one seventy five అంటే ఇప్పుడు ఎంత వచ్చింది చూసుకోండి, ఆలోచించుకోండి.